ఏ భాషలో మాట్లాడతాడు? హిందీలో మాట్లాడతాడా? ఇంగ్లీష్లో మాట్లాడతాడా? హెబ్రీలో, గ్రీకులో మాట్లాడతాడా? ఎలా మాట్లాడతాడు అంటే ఈరోజు చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే దేవుడు ఎలా మాట్లాడతాడో తెలుసుకోవాలని ఆశ. అయితే గమనించండి ఇప్పుడు దేని బిడ్డారా, దేవుడు ఏ విధంగా మాట్లాడగలడు? అర్థమవుతుందా? దేవుడు ఎలా మాట్లాడతాడు? వాక్యము ద్వారా మాట్లాడతాడు, స్వరం ద్వారా మాట్లాడతాడు, సావుకుల ద్వారా మాట్లాడతాడు. అర్థమవుతుందా? ప్రేరేపణ ద్వారా కూడా మాట్లాడతాడు. అర్థమవుతుందా? కాబట్టి చాలా మంది జీవితంలో ప్రేరేపణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుడు ప్రేరేపిస్తున్నప్పుడు ఎవరు కూడా అవిధేయత చూపించొద్దు. దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు ఆ ప్రేరేపణకి ఏం చేయాలంటే మనం విధేయత చూపించాలి. ఈరోజు చాలా మంది విశ్వాసులను కావచ్చు, సేవకులను కావచ్చు, ప్రతిరోజు కూడా దేవుడు ప్రేరేపిస్తూనే ఉంటాడు. అర్థమవుతుందా? దేని నిమిత్తం ప్రేరేపిస్తుంటాడు? ప్రార్థన చేయమని ప్రేరేపిస్తుంటాడు, బైబిల్ చదవమని ప్రేరేపిస్తూ ఉంటాడు, ఉదయకాలం.